Hi hello, welcome back to Sayad Raziya channel. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఏమంటే home tour అండి. మా ఇల్లు ఏ విధంగా ఉందని నేను ఈరోజు చూపిస్తానండి. ఎందుకంటే మేము టూ డేస్లో ఇల్లును ఖాళీ చేస్తున్నామండి, వేరే ఇంటికి వెళ్తున్నాము. అందుకే ఈరోజు ఇమ్మీడియట్గా home tour చేయాలని నిర్ణయించుకొని ఈరోజు home tour అనేది చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మేము ఈరోజు అయితే సామాన్లు మొత్తం సర్దుకుంటున్నామండి అట్టపెట్టెలలో. అది చూసి భయపడద్దండి, ఏమి వీళ్ళ ఇండ్లు ఈ విధంగా ఉందని మటుకు భయపడద్దండి. అలాగ భయపడే వాళ్ళు ఉంటే కనుక ఈ వీడియోని అయితే స్కిప్ చేయొచ్చండి. మన వీడియోని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, నా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా ఇండ్లు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది అనేది ఎంట్రన్స్ అండి. ఇక్కడ నేను వేసేసాను డోర్ అనేది. దీని పక్కనే ఫ్రిడ్జ్ అనేది ఉంటుందండి. చూడండి ఫ్రిడ్జ్. ఫ్రిడ్జ్లో చూడండి ఈ విధంగా ఉంటుంది. అంత చిందరవందరగా ఉందండి. ఏమంటే ఊరికి పై పైన చూపిస్తున్నాను. నెక్స్ట్ అనేది ఇక్కడ అనేది సామాన్లు మొత్తం సర్దేస్తున్నామండి, అట్టపెట్టెలు ఇవి. నెక్స్ట్ ఏమో ఇక్కడ చూడండి, టీవీ కూడా తీసేసి టీవీ కూడా సర్దేసినామండి. నెక్స్ట్ ఏమో ఇవి టానిక్ బాటిల్స్ అండి, పిల్లలవి టానిక్లు. నెక్స్ట్ ఇవన్నీ ఇట్లా ఉంటుందండి. ఇక్కడ టీవీ టీవీ పెట్టుకునే ఏరియా అండి. మేము తీసేసినామండి, టీవీ తీసేసి ప్యాక్ చేసేసినాము. నెక్స్ట్ అయితే ఇక్కడేమో అద్దం ఉంటుందండి. అద్దం కూడా గలీజ్ అయిపోయింది, ఇప్పుడు క్లీన్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఏమో ఇక్కడేమో మా పిల్లోని సైకిల్. నెక్స్ట్ ఏమో పక్కనేమో చెప్పల్స్ స్టాండ్ ఉంటుందండి. నెక్స్ట్ చూడండి బుక్స్ ప్యాక్ చేసేసినాము. నెక్స్ట్ ఇక్కడ బట్టలు తగిలించుకునేది. నెక్స్ట్ నాది మిషన్ ఉందండి. నెక్స్ట్ అక్కడ నేను కూరగాయల బుట్టి అనేది పెట్టుకున్నానండి. నెక్స్ట్ ఇప్పుడు కిచెన్లోకి వెళ్తామండి. ఇక్కడ చూడండి, ఇక్కడేమో వాషింగ్ మిషన్ అనేది పెట్టుకున్నానండి నేను. ఇక్కడ బాత్రూమ్ ఉంది. చూడండి, ఇది వంట రూమ్ అండి. వంట రూమ్ స్టార్టింగ్లోనే నేను సామాన్ల స్టాండ్ అనేది పెట్టేశానండి.
నెక్స్ట్ ఏమో ఇక్కడ నేను సామాన్లు కడిగినటువన్నీ ఇక్కడే వేసుకుంటూ ఉంటానండి. నెక్స్ట్ ఏమో ఇక్కడ సింక్ ఉందండి. సింక్లో సామాన్లు ఎప్పటికీ ఉంటాయండి, కడుగుతుంటే పడతానే ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడేమో గ్యాస్ ఉందండి. గలీజ్గా ఉందండి, కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే మేము ఇల్లు షిఫ్ట్ అవుతున్నాం కాబట్టి నేను ఈ వర్క్స్ ఆ వర్క్స్ చేయాలంటే నాకు కొద్దిగా ఇబ్బందిగా ఉందండి. ఎందుకంటే అదే విధంగానే పెట్టేసి నేను చూపిస్తున్నానండి, నీట్ ఏం చేయలేదు, ఏ విధంగా ఉందో అదే విధంగా. నెక్స్ట్ ఇక్కడ స్పూన్ల స్టాండ్ అనేది ఉందండి. ఇక్కడ టీను, బ్రూ ప్యాకెట్, నెక్స్ట్ ఏమో చక్కెర డబ్బా పెట్టుకొని ఉంటానండి. నెక్స్ట్ ఇక్కడ మిక్సీ పెట్టుకున్నాను అండి. నెక్స్ట్ ఇది మంచినీళ్ళ వాటర్ బిందె అండి. నెక్స్ట్ అనేది ఇక్కడ చూడండి ఉప్పు డబ్బా, ఇవన్నీ ఇట్లా పైన పెట్టుకున్నానండి. నెక్స్ట్ ఇక్కడ అంతా ఇవే ఉన్నాయండి సరుకులువి. నెక్స్ట్ ఇక్కడ కిందేమో ఇట్లా పెట్టుకున్నాను. నెక్స్ట్ ఏమో ఇక్కడ సామాన్లు కడిగిన సామాన్లు పెట్టుకున్నాము. ఇక్కడ ఇక్కడేమో స్టోర్ బియ్యము, నెక్స్ట్ ఇడ్లీ పాత్ర ఇవి ఉన్నాయండి, రెండు సిలిండర్లు. నెక్స్ట్ ఏమో ఇక్కడ కసువు కసువు గిన్నె ఉందండి, డస్ట్బిన్ అంటారు కదా. నెక్స్ట్ ఏమో ఇదంతా తీసి చేస్తున్నామండి, నీట్ చేస్తున్నాము కాబట్టి, సర్దుతున్నాము కాబట్టి ఈ విధంగా ఉంది, లేకపోతే నీట్గానే ఉంటుంది. నెక్స్ట్ ఈ పైన చూడండి ఫ్రిడ్జ్ది, నెక్స్ట్ వాషింగ్ మిషన్ది ఇవన్నీ ఉన్నాయండి. ఇవన్నీ చేయాలండి, ఇంకా తీసేయాలి. ఇదండి మా కిచెన్ అనేది, ఓవరాల్ కిచెన్ చూస్తున్నారండి. ఏమనుకోద్దండి ఫ్రెండ్స్, మేము ఇంటిని సర్దుతున్నాం కాబట్టి ఏ విధంగా ఉంటే ఆ విధంగానే తీశాను. మా ఆయనవి బుక్స్ చూపిస్తాను చూడండి, ఎన్ని సంచులకైనాయో చూడండి. ఒకటి, రెండు, నెక్స్ట్ ఇది మూడు అండి, మూడు సంచులు కదా, గుర్తుపెట్టుకోండి మీరు. ఇది అనేది బెడ్రూమ్ అండి మాది. ఇప్పుడు చూడండి, ఇవేమో సర్దేశానండి నా బీరువాలోది. బీరువా ఇది నాది ఒక బీరువా, ఇది మా ఆయనదండి బీరువా. ఇక్కడ చూడండి, ఇవి రెండేమో నా బట్టలండి, ఇవి రెండు నా బట్టలే ప్యాక్ చేసేసినాము. నెక్స్ట్ ఇవి నా బట్టలే, ఇవి నా బట్టలే అండి. అక్కడ మూడు కదండి సంచులు బుక్స్వి, నాలుగు, ఐదు, ఆరు, ఆరు సంచులు, ఏడు, ఎనిమిది సంచులు, ఎనిమిది సంచులు, ఆడ ఒకటి తొమ్మిది సంచులు, తొమ్మిది సంచుల బుక్స్ ఉన్నాయి చూడండి మా ఆయన మటుకు. ఈ మీ ఇళ్ళలో ఎవరైనా ఇండ్ల మూడు సంచులు కదండి అక్కడ ఉండేది. ఇప్పుడు చూడండి నాలుగు నాలుగు ఐదు ఆరు ఏడు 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 ఎనిమిది తొమ్మిది తొమ్మిది సంచులు చూడండి. తొమ్మిది సంచుల బుక్స్ అనేవి మా ఆయన ఉన్నాయండి. ఎందుకు ఇన్ని బుక్స్ అని చెబితే గన మా ఆయన నీకేమి తెలుసు, అవసరం పడతాయని చెప్తున్నానండి. మీ ఇళ్ళలో ఎవరి ఇళ్ళల్లో అయినా ఇన్ని బుక్స్ అనేవి ఉంటాయేమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మాకు సగం అట్టబండ మొత్తం అనేది ఈ బుక్స్కే సరిపోయిందండి. నెక్స్ట్ చూడండి, నావి బట్టలు బీరువాలలో ఉండేటివన్నీ తీసేసి పెట్టాను. టూ బాక్సెస్కి అయినాయి. ఇవి రెండు నా బాక్సెస్ అండి శారీస్. నెక్స్ట్ ఇక్కడేమో కొద్దిగా మంచి చీరలు ఉన్నాయండి, ఇవి రెండు. ఇంకా ఇవన్నీ డైలీ యూస్ బట్టలు కూడా ఉన్నాయండి. నెక్స్ట్ ఇక్కడేమో పెద్దది సెరవ ఉందండి, అన్నం చేసే సెరవ. నెక్స్ట్ ఏమో ఇక్కడేమో కూలర్ అనేది పెట్టేసామండి. నెక్స్ట్ ఇవేమో మా పిల్లలవి బట్టలండి, ఇవి రెండు మా పిల్లలవి బట్టలు. అదేమో రీడింగ్ చైర్ అండి మా ఆయనది. అంతేనండి ఈ బెడ్రూమ్ అనేది. చూడండి ఓవరాల్ బెడ్రూమ్ అనేది ఈ విధంగా ఉంది. ఇది ఒక బెడ్రూమ్ అండి, బట్టలన్నీ పెట్టుకుంటాము ఇక్కడ గూళ్ళలో బట్టలన్నీ పెట్టుకుంటాము. నెక్స్ట్ ఇంకొక బెడ్రూమ్ కూడా ఉంది. ఆ బెడ్రూమ్లో మంచాలు ఉంటాయండి. మా పిల్లలు మా ఆయన ఇద్దరు పండుకున్నారండి, అందుకు చూపించలేదండి. ఇప్పుడైతే మా పిల్లలు మొత్తం డిన్నర్ కంప్లీట్ చేసేసి పండుకున్నారు కాబట్టి నేను ఇప్పుడు ప్రశాంతంగా వీడియో అనేది పోస్ట్ చేస్తున్నానండి. ఎవరు కొంతమంది అడిగారండి home tour వీడియో పెట్టండి అని చెప్పారండి చాలా రోజుల కిందటము. అందుకు నేను ఇప్పుడు ఎట్లా హౌస్ షిఫ్ట్ అవుతున్నాం కదా తొందరగా పెట్టేద్దామని ఇప్పుడు పెట్టేస్తున్నానండి. నిన్న మొత్తం అండి, నిన్న మొత్తము బుక్సే బుక్స్ మొత్తం ప్యాక్ చేసేసామండి. ఎన్ని ఎనిమిది సంచుల ఎనిమిది సంచులు పది సంచుల బుక్స్ అయినటివి అయినాయండి. ఆ బుక్స్ అన్నీ నిన్న అంతా పట్టిందండి టైము. నెక్స్ట్ ఏమో ఈరోజు మార్నింగ్ మార్నింగ్ లేచిన వెంటనే నేనైతే ఇడ్లీ ప్రిపేర్ చేశానండి. ఇడ్లీ చట్నీ ప్రిపేర్ చేశాను. నెక్స్ట్ మధ్యాహ్నం లంచ్లోకి క్యారెట్ ఫ్రై, నెక్స్ట్ రసం చేశాను, అన్నం చేశానండి. క్యారెట్ ఫ్రై చేయాలంటే క్యారెట్ని సన్నగా కట్ చేసుకోవాలి కదండి. అదంతా కట్ చేసుకొని నెక్స్ట్ లంచ్ ప్రిపేర్ చేసేపాటికి నాకైతే మధ్యాహ్నం అయిపోయిందండి. ఇంకా నేనేం చేయలేకపోయాను. నెక్స్ట్ లంచ్కి ప్రిపేర్ చేసేసి పిల్లల్ని పిలుచుకొని వచ్చి పిల్లలకి తినిపించేసాను. నెక్స్ట్ మా ఆయన కూడా వచ్చి తినే తిన్నాడండి. తినేసి మా ఆయన నెక్స్ట్ బట్టలు మొత్తం సర్దేశాడండి. నేనైతే ఏం చేయలేదండి, ఎందుకంటే నాకు మార్నింగ్ నుంచి వర్కే ఉందండి. అందువల్ల ఇంకా మా ఆయన సర్దేశాడు. ఇంటికి వచ్చేసి ఆ విధంగా ఉందని. నెక్స్ట్ ఇంకా రేపు ఈ ఫ్యాన్లు మొత్తం ముడిపిక్కాలండి. చూడండి ఫ్యాన్లు, ఫ్యాన్ కనపరాదులేండి, ఫ్యాన్లు ఊడబిక్కాలి. నెక్స్ట్ వాషింగ్ మిషన్ కూడా నెక్స్ట్ రేపు కాదులేండి, మర్నాడు ఈ ఫ్యాన్లు తీసేయాలి. నెక్స్ట్ అయితే ఈ వైరింగ్ మొత్తం సంవత్సరం అయిందండి. ఇంటి ఈ ఇంటిలోకి వచ్చినప్పుడు మేము అనేది ఈ వైర్లు అనేది అటాచ్ చేసామండి, వైర్లు అతికించాము, అవి తీసేయాలి. నెక్స్ట్ ఇక్కడ ఈ బాక్సెస్ మొత్తం తీసేయాలండి. వాషింగ్ మిషన్ది సంవత్సరం అవుతుందండి మేము ఇంట్లోకి వచ్చి. ఇది చేపించడానికి వెయ్యి రూపాయలు అనేది ఖర్చు వచ్చింది. మళ్ళీ ఇక్కడ తీసి అక్కడ అటాచ్ చేయాలంటే మళ్ళీ అక్కడ వెయ్యి రూపాయలు కావాలండి. ఈ విధంగా ఉంటుందండి. ఓన్ హౌస్ లేకపోతే ఈ విధంగా తిరుగుతూనే ఉండాలండి మనము. అందుకే మా ఓనర్స్ అయితే నెల మాత్రమే టైం ఇచ్చారండి. చాలా ఇబ్బంది పెట్టారు. నెలలో మీరు ఖాళీ చేయాలని, ఇల్లు ఖాళీ చేయాలని చెప్పారు. అందుకు మా ఆయన అయితే ఎవరైనా కానీ రెంట్ ఇళ్ళలో ఉన్నప్పుడు ఓనర్స్ త్రీ మంత్స్ అనేది టైం ఇస్తారండి. మీకు ఇల్లు దొరక దొరక ఒక్కొక్కసారి ఇల్లు దొరుకుతుంది, దొరకదు. కాబట్టి ఎవరైనా ఓనర్స్ అనేవాళ్ళు త్రీ మంత్స్ అనేది టైం ఇస్తారండి. కానీ మా ఓనర్ అనేది వన్ మంత్ మాత్రమే టైం ఇచ్చిందండి. ఏమంటే వాళ్ళ ఇష్టానుసారంగా చేస్తున్నారు. మా ఆయన అయితే ఇంకా ముందు నుంచే వాళ్ళు ఎందుకు అండి మాకు ఇల్లు ఖాళీ చేయండి, ఇల్లు ఖాళీ చేయండి, ప్రతి ఒక్కరిని ఇంట్లోకి వచ్చిన ప్రతి ఒక్కరిని ఆ విధంగానే చే ఖాళీ చేపిస్తారంటండి. మాకు తెలియదండి. మేము అనంతపూర్ నుంచి ఇక్కడికి వచ్చామండి. మా ఆయన ఫ్రెండ్ అనేది ఈ ఇంటిని చూసి పెట్టాడండి. మాకు వీళ్ళ గురించి అస్సలు తెలియదు. ఇక్కడ పక్కన ఉండే వాళ్ళు చెప్తుంటేనే మాకు అర్థమవుతుంది, ఎవరు వచ్చినా కానీ ఒక సంవత్సరం కన్నా ఎక్కువ ఉంచరని. ఆ విధంగానే మీకు ఎలా చెప్తున్నారో ఆ విధంగానే చెప్పి ఖాళీ చేస్తారని చెప్తున్నారు. చాలా ప్రెజర్ పెట్టేసింది. ఖచ్చితంగా ఏప్రిల్ ట్వంటీ కల్లా ఖాళీ చేయమని చెప్పిందండి. మార్చి నెల కూడా రెంట్ తీసుకుంది. వన్ మంత్ టైం ఇచ్చిందండి ఆమె. మా ఆయన అయితే ఎండలో తిరిగి ఇల్లు ఎన్ని ఇల్లు చూశాడో మా ఆయనకే తెలుసండి. చాలా ప్రాబ్లం ఫేస్ చేశాడు. ఎండలో తిరగాలంటే మాటలు కాదండి. నేనైతే ఒకరోజు ఎండలో తిరిగి తిరిగినందుకే నాకైతే సన్ స్ట్రోక్ ఏమో తగిలి నాకైతే ఇంకా చెప్పకూడదులేండి, ఆ విధంగా అయిపోయిందండి. ఇంకా మా ఆయన ఎన్ని ఆ విధంగా తిరగడం వల్ల మా ఆయనకి ఏ విధంగా ఉంటుందో అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. మేమైతే ఫైనల్గా ఏదో ఒక ఇండ్లు ఇంటికి వెళ్తున్నామండి. ఇంకా అడ్జస్ట్ అయిపోయాము. ఆ ఇంటిని సెలెక్ట్ చేసుకున్నాము. స్కూళ్ళకు దగ్గర ఉండే స్కూల్లోనే నెక్స్ట్ ఇయర్ ఏ స్కూల్లో అయితే జాయిన్ చేస్తామో ఆ స్కూల్ దగ్గరే సరౌండింగ్స్లోనే ఇండ్లు అనేది తీసుకున్నామండి. నెక్స్ట్ ఇప్పుడైతే మొత్తం ఇదంతా ప్యాక్ చేసుకొని మేము రేపు లేక మర్నాడు అనేది ఆ హౌస్కి అనేది షిఫ్ట్ అవుతామండి. ఈ విధంగా ఉంటారండి. కాబట్టి ఓనర్స్ అనేవాళ్ళు ఈ విధంగా ఉంటారండి.
అందువల్ల ఖచ్చితంగా మనం ఏదో ఒక విధంగా డబ్బును అనేది కూడబెట్టుకొని సొంత ఇల్లు తీసుకోవడానికి ప్రయత్నం. ఒక సెంటు స్థలము ఒక సెంటు స్థలమైనా చాలండి, సొంత ఇల్లు అనేది ఉండాలండి. ఈ విధంగా తిరగాలంటే సంవత్సరం కూడా కాలేదండి మేము అంతలేక ఇప్పుడు అక్కడి నుంచి ఇదంతా లగేజ్ ఈ విధంగానే ప్యాక్ చేసుకొని వచ్చామండి. ఇప్పుడు మళ్ళా లగేజ్ను ప్యాక్ చేసేసి మళ్ళీ ఆ ఇంటికి పోవాలంటే సంవత్సరం కాకముందే మేము ఎంత ప్రాబ్లం ఫేస్ చేస్తామో ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు బట్టలన్నీ ప్యాక్ చేసాం కదా, మళ్ళీ అక్కడికి పోయి మళ్ళీ బట్టలన్నీ పెట్టుకోవాలి, ఎక్కడ వస్తువులు అక్కడ సర్దుకోవాలండి. కాబట్టి సొంత ఇల్లు అనేది ఈ కాలంలో కంపల్సరీ అండి. మా ఓనర్ అనేది పెద్ద శాడిస్ట్ మనిషి అండి. నేను ఎందుకు ఈ విధంగా అంటున్నానో నాకు తెలుసు అండి. చాలా బాధ పెట్టింది ఆమె, చాలా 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 బాధ పెట్టింది ఆమె. ఆమెను చూస్తేనే నాకు రగులుతుంది. మళ్ళీ మేము ఇచ్చిన రెంట్లో మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ క్లీనింగ్ అని పట్టుకుందండి ఆమె. ఇంకా ఏమేమి చేస్తుందో ఏమో తెలియదండి. మేము పోయేపాటికి ఎంత డబ్బులు లాగుతుందో కూడా తెలియదు. కాబట్టి నాకు ఏం అర్థమైందంటే సొంత ఇల్లు అనేది కంపల్సరిగా ఉండాలండి. మనకు ఏమి ఉన్నా లేకపోయినా మటుకు సొంత ఇల్లు అనేది ఉండాలని నాకు మటుకు ఇప్పుడైతే అర్థమైందండి. ఈ రెంట్లు కట్టలేక, ఈ సామాన్లు తీసుకోపోలేక మేము చాలా చాలా ఇబ్బంది అనేది పడుతున్నామండి. ఏం చేస్తాం, తప్పదండి. రెంటింట్లో ఉన్న రెంటిళ్ళలో ఉన్న వాళ్ళకు ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయండి. ఓనర్లు అనేది సరిగ్గా లేకపోతే. మేము అనంతపూర్లో ఉన్నప్పుడు ఆ ఓనర్లు అనేది మమ్మల్ని ఫైవ్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ వరకు ఒకే ఇంట్లో ఉన్నామండి. వాళ్ళైతే ఇంటిని కూడా అమ్మేసి వెళ్ళిపోయారు. అమ్మిన వాళ్ళకు మళ్ళీ మా గురించి చెప్పి మమ్మల్ని ఉంచి వెళ్ళిపోయారండి. ఇంకా రెంట్ అనేది తగ్గించి కరోనా టైంలో మేము మూడు వేల ఆరు వందలు ఇస్తున్నామండి. కరోనా టైంలో మేము ఇంత రెంట్ కట్టలేము, ఖాళీ చేస్తామని చెప్తే వాళ్ళు రెంట్ తగ్గించి మూడు వేలకే ఇచ్చారండి. అటువంటి ఓనర్స్ కూడా ఉంటారు, ఇటువంటి ఓనర్స్ కూడా ఉంటారండి. అందుకే ఫ్రెండ్స్, సొంత ఇల్లు తీసుకోవడానికి కంపల్సరిగా మేము అనేది ట్రై చేస్తామండి. ఇంతేనండి మా home tour అనేది. మీకు ఎవరైనా ఈ వీడియో అనేది నచ్చితే కనుక కంపల్సరీ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి. నా ఛానల్ని కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొద్దిగా నా ఛానల్ని కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. ఓకేనండి, బాయ్ బాయ్, సీ you.